యోగాభిలాషకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. యోగ సాధన ఇప్పుడు మన భారతదేశంలో ఒక మంచి ఉద్యమంలాగా తీసుకొని వచ్చింది. ఎందుకంటే ఇది మన సనాతన ధర్మంలో వేదాల్లో చెప్పబడినటువంటి యోగ విద్య. అయితే యోగాసనాలు మనం నేర్చుకున్నాం, యోగాసనాలు చేస్తాం శరీర ఆరోగ్యానికి. మరి మానసిక ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మనసు ఎటువంటి ఆందోళన చెందకుండా, మనసు ఎటువంటి స్థిరత్వము కోల్పోకుండా, భయాలు, అనేక విధాలైనటువంటి అనుమానాలు, అదేవిధంగా మానసిక రుగ్మతలు అంటే ఏమి, అధిక ఒత్తిడి, ఇట్లాంటివన్నీ రావడానికి కారణం మనం కొన్ని విషయాలను పట్ల శ్రద్ధ వహించలేకపోవడమే అనేది మన యోగశాస్త్రం ద్వారా మనం చెప్పబడే విధానం ఇది. అనేక మంది యోగా గురించి చెప్పడానికి జ్ఞానులు ఎందరో ఉన్నారు, యోగా చెప్తూనే ఉన్నారు. అయితే మనం వినేసేసి చాలా బాగుంది, బాగా చెప్పారు అని ఆనందిస్తూ వెళ్ళిపోతున్నాం తప్పితే ఇది ఆచరించడానికి మాత్రమే అని ఆలోచించే వాళ్ళు ఉండాలి. ఉంటేనే ఈ ధర్మం నిలబడుతుంది. ఈ సనాతన ధర్మం నిలబడాలి, ఇది స్థిరంగా ఉండాలి అంటే ముందు యువతి యువకుల్లో మార్పు రావాలి. ఎందుకంటే మాలాంటి వయసు అయిపోయిన వాళ్ళలో మార్పు వచ్చి ప్రయోజనం ఏముండదు. యువతి యువకులుగా ఉన్నప్పుడు మన ధర్మాన్ని మనం తెలుసుకుంటే అది మనల్ని మహోన్నత హిమాలయ శిఖరాలకు తీసుకెళ్తుంది. ఇప్పుడు యోగం అనేది మనం అష్టాంగ యోగ పద్ధతి గురించి చర్చించుకుంటున్నాం. అష్టాంగ యోగ పద్ధతి పతాంజలి మహర్షి గారు ఒక మానసిక వైద్య శాస్త్రం, మనోవైజ్ఞానిక శాస్త్రం చెప్పాలి. బాగా ఆలోచించాలి. ఈ మానసిక వైద్య శాస్త్రంలో ఎటువంటి పదాలైతే ఆయన ఉపయోగించున్నాడు, ఏమి మన మనసుని సరిచేసేటటువంటిది, మనో సమతుల్యతను తీసుకొచ్చేటటువంటిది ఏది, ఈ స్థిరత్వం లేకపోవడం వల్ల మనం ఎందుకు ఇలా బలహీనులైపోతున్నాము అంటే మొట్టమొదటి ఏం చెప్తారంటే, మనం యోగంలోకి ప్రవేశం రావాలి అంటేనే అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి అడ్డంకులను తొలగించుకోవాలి. ఈ అడ్డంకులు అంటే ఏముంటాయంటే అది మనలోనే ఉన్నాయి. ఇది మనలో ఉన్నది మనం గుర్తించాలి. ఏమిటంటే మనలో ఉన్నది మనం గుర్తించలేనప్పుడు మనం ఇల్లు చక్కబెట్టుకోవాలంటే ఊరిని ఉద్ధరించలేము. ఆ విధంగా మన జ్ఞానం ఏం చెప్పిందో దాన్ని ఆచరించామంటే ఆచరించిన దాన్ని ఆచారం అనబడుతుంది. ఏదైతే మనం ఆచరిస్తున్నామో దాన్ని అది ఆచారంగా తయారైంది పూర్వకాలం నుంచి, దాన్ని సనాతన ధర్మంగా మనం చెప్పుకుంటున్నాం. కనుక మొట్టమొదట ఈ మనోవైజ్ఞానిక శాస్త్రం ఏం తెలియజేస్తుందంటే, అంటే యోగ శాస్త్రాలన్నీ కూడా అది చెప్తున్నాయి, వేదాలు ఎక్కడ ఎవరు చెప్పినా ఇదే చెప్తారు. ఏమది? అరిషడ్ వర్గాలను జయించండి, అరిషడ్ వర్గాలు ఉండకూడదు. అయితే అరిషడ్ వర్గాలు అంటే ఏమిటి, ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండకూడదు అనేది మనం కొంచెం లోతుగా వెళితేనే యోగా మనకు దాని యొక్క జ్ఞానం మనకు అలవడుతుంది. ఆ జ్ఞానం అర్థం చేసుకునే స్థితి వస్తుంది. మనకు జ్ఞానాన్ని అర్థం చేసుకునే స్థితి కావాలంటే మనం ఏం చేయాలి? దానికి అడ్డంకులు వచ్చేటటువంటివి, దానికి వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి. అది యోగాన్ని అర్థం చేసుకోనికుండా చేస్తున్నాయి. మన జ్ఞానాన్ని మనం పెంచుకోలేనికుండా మనల్ని అజ్ఞానంలో ముంచేస్తూ చాలామందిని మనకు అనేక కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. శారీరక అనారోగ్య సమస్యలు, మానసిక అనారోగ్య సమస్యలు. ప్రస్తుతమైతే శాస్త్రజ్ఞులంతా ఏం చెప్తున్నారంటే, మనసు యొక్క స్థితి బాగాలేనప్పుడే శరీరానికి అనేక రోగాలు వస్తున్నాయి. ఇది మీరు బాగా గుర్తుంచుకోండి. మనసు ఎప్పుడైతే మన స్థిరత్వం కోల్పోయి సరైన రీతిలో మనం దాన్ని ఉంచుకోలేకపోతున్నామో అప్పుడే అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. మనసుకు శరీరానికి ఈ రెంటికి విడదీయరాని అనుబంధం. కాబట్టి మనసు పైన పడే ప్రభావం అది ఒత్తిడి కానివ్వండి, టెన్షన్, ఇట్లాంటి అనేక పదాలు మనం వాడుకుంటూ ఉంటాం. కానీ యోగశాస్త్రం కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల కిందటే ఈ జ్ఞానాన్ని మీ మనసుని మీరు ఎలా ఉంచుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ మనసు స్థిరంగా ఉంటే మీ శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఆరోగ్య పరిరక్షణ కోసమే చెప్పబడిందే యోగం, అంతకంటే ఇంకేం లేదు. సో అటైతే ఇప్పుడు మనం ఏం చేయాలి? మనలో ఉన్న శత్రువులు నిర్మూలించాలి. మనలో ఉన్న శత్రువులు నిర్మూలిస్తే మనకు బయట శత్రువులే ఉండరు, ఎటువంటి శత్రువులు ఉండరు. ఇది ఖచ్చితంగా మన యోగశాస్త్రం, వేద విద్య అయితే ఏమి, ఏ విద్యలైనా కూడా ఏ జ్ఞానమైనా చెప్పేది ఇదే. అంటే మీ అరిషడ్ వర్గాలు అంటాం, కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాదులు. ఇప్పుడు ఉదాహరణకు కామం అనుకున్నాం, కోరికలు. కామం అంటే కోరికలు. ఏదైనా కోరికే, కోరికలు లేనిదే మనం జీవించలేము. కోరికలు మనిషి దుఃఖానికి మూల కారణం అని మన గౌతమ బుద్ధుల వారు చెప్పారు. అది ఎంతవరకు, ఎక్కడ మనం ఎట్లా ఉండాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఆయన కోరికలే దుఃఖానికి మూల కారణం అంటే కోరికలు లేకపోతే మనం ఎలా జీవించగలం అనేటి వాళ్ళు ఆలోచిస్తారు. అంతే కదా. ఆహారం తినాలని కోరిక ఉన్నప్పుడే ఆకలి తీరుతుంది. ఆకలి తీరిందంటే శక్తి వస్తుంది. శక్తి వస్తే మాట్లాడగలుగుతాం, ఏదైనా అర్థం చేసుకునే స్థితి వస్తుంది. అసలు ఆహారం తినాలనే కోరిక లేకపోతే ఏం చేయాలి? ఇలా నిత్యావసరమైనటువంటివి, అత్యవసరమైనటువంటి కోరికలు మనకు ఖచ్చితంగా ఉండాల్సిందే. అది అతి పేదవారైన మొదలుకొని ఎవరికైనా కూడా. అంటే స్థితిని బట్టి మన కోరికలు ఉండాలి, స్తోమత బట్టి మన కోరికలు ఉండాలి. మనకు భగవంతుడు ఎలాంటి జీవితం ఇచ్చాడో, ఆ జీవితానికి మనకి ఎలాంటి ధర్మాన్ని ఇచ్చాడో ఆ ధర్మాన్ని ఆచరిస్తే ఎవరు కూడా సుఖ దుఃఖాలలో వీటికి రెండింటికి కూడా లొంగకుండా ఉంటారు. కష్టాలను కూడా ఆనందంగా అనుభవిస్తారు. ఎందుకు? ఇది మనకు భగవంతుడు ఇచ్చిన జీవితం, దీన్ని అనుభవించి తీరాలి. వయసులో ఇప్పుడు నేను ఆ వయసులో అనేక సుఖాలు అనుభవించి ఉంటాను. అప్పుడు సుఖాలు అనుభవించలేం కదా. మా వయసు వాళ్ళందరికీ కూడా ఇది.
అంటే అనేక సుఖాలు అప్పుడు యవ్వనంలో ఉన్నప్పుడు అనుభవించినాం, వృద్ధాప్యం వచ్చేసరికి కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, అది సహజం. అయితే అప్పుడు ఏ విధంగా నువ్వు ఆనందించినావో ఈ వయసులో మీరుతున్నప్పుడు వచ్చేటటువంటి సమస్యలను కూడా ఆనందించు. ఇదే జీవితం. జీవితం అంటే ఏమి? నీ యవ్వనంలో నువ్వు ఏ ఆనందాన్ని అనుభవించి అది ఆనందం అనుకున్నావో అదేవిధంగా వయసు మీరే కొద్దీ ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వస్తాయి, అనేక సమస్యలు వస్తాయి. ఇంకా అనేక మనకు చుట్టూ ఉన్న బంధు బాంధవ్యాల వల్ల కూడా మనకు అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది మనం పట్టించుకునే కొద్దీ ఇది మన మనసు మీద ఒత్తిడి పెంచుతుంది. మనసు మీద ఒత్తిడి పెరిగినప్పుడు ఏమవుతుంది? మన మనసు అనారోగ్యానికి గురవుతుంది. దానికి అనేక మానసిక సమస్యలు పేరు పెట్టుకుని మనం బాధపడుతూ ఉంటున్నాం. ఈ తొలగించుకోవాలంటే మనలోనే ఉంది ఆ మార్గం, మీరు ఆచరించండి అని తెలిపేదే మన పతాంజలి మహర్షి గారు చెప్పినటువంటి యోగ సూత్రాలు. దీనికి ముందుగా మనం ఏం చేయాలనుకుంటున్నాం? ఇప్పుడు చిత్తవృత్తులు నిరోధించాలి. ఆ తర్వాతకి వెళ్దాం. ముందు మనలో శత్రువులను తెలుసుకున్నాక ఆ శత్రువులు నిర్మూలించాలి. కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి. మనం కోరుకునే ఏ కోరికైనా కూడా ధర్మసమ్మతమై ఉండాలి. బాగా పేద స్థితిలో ఉన్నవాడు నేను విమానంలో తిరగాలనుకుంటే అది ఎట్లా కుదురుతుంది? కుదిరే పని కాదు కదా. ఆ కోరిక నీకు దుఃఖాన్ని ఇస్తుంది. కాబట్టి ఇతరులకు ఉన్నది అది వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ పుణ్యము, పూర్వజన్మ సుకృతము, ఎవరి వారి తల్లిదండ్రుల పుణ్యము, ఇవన్నీ అందువల్ల అన్ని సమకూరి ఉంటాయి. వాళ్ళతో మనం పోల్చుకొని ఈ పోల్చుకోవడం వల్ల వచ్చే సమస్యలే అధికమైనటువంటి కష్టాలు తెచ్చిపెడతాయి. మనిషిలో ఈ ఇతరులతో పోల్చుకొని అలా బతకాలి, నేను ఇలా బతకాలి అంటే మన స్థితి ఏమిటి, దాన్ని అనుసరించి మనం జీవించాలి. ఇది ధర్మం. ఈ చెప్పే ధర్మం ఏంటంటే సనాతన ధర్మంలో నీకు ఏదైతే జీవితాన్ని ఇచ్చానో అది నీ స్వధర్మాన్ని నువ్వు ఆచరించు. నీ స్వధర్మ ఆచరణ వల్లనే నీకు ఆరోగ్యంగా ఉంటావు, సుఖశాంతులతో ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు. సో ఇది అందరూ కూడా తెలుసుకోవాలన్నటువంటి సత్యం. ఇలాంటి సత్యాన్ని తెలుసుకోకపోతే మనం ఇతరులతో ఉన్న వాళ్ళతో పోల్చుకున్న, లేకపోతే ఇంకా అనేక రకాల ఎన్నో సంపదలను అనుసరించి అనేక మంది ఈ సంతోషం అనుకుంటారు. వారి వారి సంతోషంలో వారు ఉండొచ్చు, ఈ ఇబ్బంది ఏం లేదు. కానీ ధర్మాన్ని మీరి అటువంటి దాన్ని అనుభవించకూడదు. అధర్మబద్ధంగా మనం జీవితాన్ని మనం కోరుకోకూడదు. అప్పుడే కష్టాలు వస్తాయి. ఇట్లాంటి కోరికలే దుఃఖానికి మూల కారణము. కాబట్టి దుఃఖానికి మూల కారణం ఏది? ఏం కోరికలు? కోరరాని కోరికలు, అధర్మబద్ధమైన కోరికలు, నీతిని మాలిన కోరికలు, ఇలాంటివన్నీ మనకు జీవితంలో కష్టాలు తెచ్చిపెడతాయి. కాబట్టి ఏ వయసులో ఆ వయసు అనుభవించాలి, ఆనందం పంచుకోవాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. అయితే అక్కడ ఏ ధర్మం అయితే మనకు చెప్పబడిందో ఆ ధర్మాన్ని ఆచరించాలి. ఆ ధర్మాన్ని ఆచరించలేకపోయామైతే మనకు దుఃఖాలే మిగులుతాయి. అందుకే గౌతమ బుద్ధులు ఏం చెప్పారు ఆయన? కోరికలు దుఃఖానికి మూల కారణం. అంటే కోరికలు అంటే మన యోగశాస్త్రం ఏం చెప్తా ఉంది? నీకు ఏ ధర్మం అయితే అప్పచెప్పబడిందో ధర్మబద్ధంగా అనుభవించు. అంతేకాని నీది కానిది, వేరే ఇతరులకు చెందినది నువ్వు ఆశించావంటే నీకు దుఃఖమే మిగులుతుంది. దీనికి నిదర్శనం మనకు మహాభారతంలో అనేక అనేక మంది జీవితం కనబడుతుంది. ముఖ్యంగా దుర్యోధనుడు. దుర్యోధనుడు కోరరాని కోరికలు కోరుకొని వాళ్ళకి ఇవ్వాల్సిన, న్యాయంగా ఇవ్వాల్సింది ఇవ్వకుండా తనే అనుభవించాలని అలా అనుకోవడం వల్లనే వాడు ఆఖరికి అలా చనిపోవాల్సి వచ్చింది. అంటే ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి మొట్టమొదటిగా మనం కోరికలు, మనకు ధర్మబద్ధంగా ఉండే కోరికల్ని మనం అనుభవిస్తూ ఉంటే మనకు మనసులో ప్రశాంతత లభిస్తుంది. దీన్ని కామము, కామము అంటే ఇంకొక రకంగా ఆలోచన రాకూడదు. కామం అంటే కోరికలే, అది కూడా కోరికలో ఒక భాగమే. అయితే ఏ వయసు ఏమి అనుభవించాలి, ఏ వయసులో మనం ఏ విధంగా ఉండాలి అనేది ముఖ్యమైనటువంటి విషయం. కనుక ఈరోజు మనము ఈ యొక్క కోరికలు అనే దానిని బాగా ఒకసారి మన ఆత్మ పరిశీలన మనమే చేసుకొని మనకు వచ్చే కోరికలన్నీ ధర్మబద్ధమా అధర్మబద్ధమా, ఇది న్యాయసమ్మతమా న్యాయసమ్మతం కాదా, ఇది సమాజానికి మేలు చేస్తుందా హాని చేస్తుందా. మనం సమాజానికి ఆదర్శంగా ఉండాలి కానీ మనల్ని చూసి సమాజం నవ్వుకునేలాగా జీవించకూడదు అనేది మానవ ధర్మం. అంటే మానవుడు సంఘజీవి. సంఘంలో ఉన్నప్పుడు ఆ సంఘానికి ఉన్న కట్టుబాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు ఎందుకు ఏర్పరిచారు? మన సుఖ సంతోషాల కోసమే. వాటిని మీరిపోయామంటే మనకు సమాజంలో గౌరవం ఉండదు, అదేవిధంగా మనసులో శాంతి కూడా ఉండదు. ప్రశాంతత ఉండాలంటే ఏం చేయాలి? ధర్మబద్ధంగా జీవించాలి. ఇది ఈరోజు మనం కోరికల గురించి తెలుసుకుంటూ ఉంటుంది. కోరికలు అనేకం వస్తాయి. ఈ యొక్క మనసు అనేది ఉందంటే కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతూనే ఉంటాయి కోరికలు. కానీ ఏ కోరికలు మనం కోరుకోవాలి, దేన్ని అనుభవించాలి, ఏ వయసులో ఏది మనకు న్యాయం అనేది, ఈ ధర్మము, నీతి, న్యాయం అనేది ఈ మూడింటిని ముందు ఉంచుకొని మనం కానీ కోరికలను అనుభవిస్తూ ఉంటే భగవంతుడు మనకు మేలు చేస్తుంటాడు. అందరికీ నమస్సుమాంజలు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.